Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారితో మ్యారేజ్ డేట్ గురించి కొంచెం డిస్కస్ చేద్దాము. సో ఇప్పుడు ఏంటంటే మీరు అందరూ చూస్తున్నారు వీడియో ముకేశ్ అంబానీ గురించి. సో వాళ్ళది ప్రీ వెడ్డింగ్ షూట్ జామ్నగర్లో జరుగుతుంది, ఓకేనా? Then దాని గురించి మనము తెలుసుకుందాం. ఏంటంటే ఆ వీడియోలో మరి ముకేశ్ అంబానీ ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతుంది కదా వీడియోస్లో. సో తను ఎందుకు ఏడుస్తున్నాడు, వాళ్ళకి ఎంత లగ్జరీ లైఫ్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది, వాళ్ళకి మనీ డబ్బు ఉంది, ఎంత అన్నీ ఉన్నాయి. కానీ ఈవెన్ దో మరి తను ఎందుకు ఏడుస్తున్నాడు, దాని గురించి మనం కొన్ని డీటెయిల్స్ గురుగారితో తెలుసుకుందాము. సో నమస్తే గురుగారు, బాగున్నారా?
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Please subscribe our channel and like and share and forward this video near and dear. ఎందుకంటే చాలా చాలా అవసరమైన ఈ యొక్క వీడియో. ఎందుకంటే ఇప్పుడు అడిగిన కవిలో క్వశ్చన్ ఉంది కదా, ఏంటిది?
అవును గురుగారు,
కోట్లాది రూపాయలు ఉన్నాయి ప్రపంచంలోనే దాదాపు ఒక 10వ స్థానం నుంచి 20 స్థానంలో అపర కుబేరుడు.
ఉన్నాయి వాళ్ళకి, ఉన్నాయి. అవును,
తర్వాత ఆసియా ఖండంలోనే richest person ఆసియా ఖండంలోనే.
richest person in the, అవునవును అవును. అయినా కానీ మళ్ళీ
మరి అయినా కానీ మరి ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, జామ్నగర్లో జరిగిన కార్యక్రమంలో దాదాపుగా ఆ కార్యక్రమానికి 1000 కోట్లు పెట్టారు.
ఏడుస్తున్నాడు అనేది మాకు. 1000 కోట్లు. ఓకే,
1000 కోట్లతో ఆ యొక్క ప్రీ వెడ్డింగ్ అవన్నీ జరుగుతుంది.
షూట్ అది జరుగుతుంది. అవును,
2500 రకాల వంటలు, అందరు ప్రపంచంలో ఉన్న సెలబ్రిటీస్, తర్వాత బిల్గేట్స్ వస్తున్నాడు, ఎలాన్ మస్క్ వస్తున్నారు, ఫేస్బుక్ అధినేత మార్క్ జుకర్బర్గ్ వస్తున్నారు, అందరూ వస్తున్నారు, వచ్చేసి ఉంటారు.
వావ్, ఓకే, అందరూ అక్కడే ఉన్నారు. అవును, వస్తున్నారు. ఎస్, అవును.
ఆల్రెడీ అయిపోయింది ప్రోగ్రామ్ కూడా. కానీ అక్కడ అనంత్ అంబానీ అంటే వాళ్ళ చిన్న కొడుకు
చిన్న కొడుకుది
ప్రీ వెడ్డింగ్ మనకు ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు అప్పుడు ఆయన మాట్లాడుతున్నారు.
ఒకేషన్ నడుస్తుంది.
మాట్లాడుతున్నప్పుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీకు ఆల్రెడీ అన్ని వీడియోలో ఉంది, నాకు చిన్నప్పటి నుంచి నాకు ఆరోగ్య సమస్యలే,
హెల్త్, తనకి health issues. Okay okay
ఆరోగ్య సమస్యలే, కానీ ఇప్పటి వరకు నా కోసం మా అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నారో నేను చెప్పలేను.
okay,
తర్వాత నా యొక్క ఆకారం చూసినా, నేను ఏం చూసినా అందరూ ఇష్టపడకపోవచ్చు.
maybe
అలాంటిది ఒక అందమైన అమ్మాయి రాధిక నన్ను ఇష్టపడ్డది, Radhika merchant ఇష్టపడ్డది.
Radhika Merchant.
7 సంవత్సరాల నుంచి మేము ప్రేమించుకుంటున్నాము, మా కలలన్నీ సాకారమైనాయి.
అవును.
ప్రపంచంలోనే అతిపెద్ద ఏంటి జూ, జంతు ప్రదర్శనశాల మేము జామ్నగర్లో తయారు చేసాము. ఇవన్నిటికీ కారణం మా అమ్మే.
అవును,
మా అమ్మ రోజుకు 18-19 గంటలు వర్క్ చేస్తుంది.
వర్క్ చేస్తుందని అవును చెప్తున్నారు. అవును,
ఇవన్నీ చెప్తూ ఉంటే లాస్ట్కి ఏమన్నాడంటే ఇంకా అనంత్ అంబానీ, మా తల్లిదండ్రులు నాకు చాలా గొప్ప వరం. అవును, ఎవరి బిడ్డలకైనా పేరెంట్స్ వరమే కదా.
ఎవరికైనా పేరెంట్స్. అవును, డెఫినెట్లీ.
కానీ మరి ఈ వరం అంటే మరి మామూలు వరం కాదు. ఇప్పుడు వాళ్ళు ప్రపంచంలోనే గొప్ప అపర కుబేర్లు, ఆసియా ఖండంలో నెంబర్ 1.
అపర కుబేరులు. ఎస్,
అయినా కానీ ముకేశ్ అంబానీ, నీతా అంబానీ కళ్ళల్లో నీళ్ళు ఎందుకు తిరిగాయి? ముఖ్యంగా ముకేశ్ అంబానీ కళ్ళల్లో నీళ్ళు తిరిగినప్పుడు అన్ని మీడియా సోదరులందరూ ఫోకస్ అక్కడ పెట్టారు.
కళలు కెమెరా వాళ్ళకి ఫోకస్ ఎందుకని రీజన్ తెలియాలి, అదే క్వశ్చన్.
ఎందుకని అనేది ఈరోజు ప్రశ్న, అంతే కదా.
అవును.
Very good. ఎందుకంటే ఎమోషనల్గా అనుకుంటున్నారేమో కానీ దాని వెనుక సత్యం ఉంటుంది, దాని వెనుక ట్రూత్ ఉంటుంది. సో మన జననం నుంచి మరణం వరకు అన్ని నంబర్స్తో లింక్ అయి ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే.
మన డేట్ ఆఫ్ బర్త్ ఒక నంబర్, మన మ్యారేజ్ డేట్ ఒక నంబర్, మన డెత్ డేట్ ఒక నంబర్, మనకు ఆధార్ కార్డ్ ఒక నంబర్, ఒక మొబైల్ నెంబర్ ఒక నంబర్, పాన్ కార్డ్ ఒక number, bank account number number.
ఓకే.
మనము ఏదైతే హాస్పిటల్లో పుట్టామో ఒక వార్డు ఉంటుంది, ఆ వార్డుకు ఒక నంబర్, ప్రతి దానికి నువ్వు పుట్టిన టైం ఒక నంబర్.
అవును.
సో ఇప్పుడు నేను చేస్తున్నప్పుడు నా వీడియో చూస్తే 8096413456 నంబర్కి మీరు వాట్సాప్కి కానీ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కానీ మీరు కాల్ చేయొచ్చు అంట. ఇది ఒక number.
Number కదా గురుగారు.
So everything is number.
అవును. Number ఏంటి రహస్యం తెలుసుకుందాం మనం.
ఆ నంబర్లో ఉన్నది ఏమి రహస్యం తెలుసుకున్నాం. అయితే ఈరోజు ముకేశ్ అంబానీ గారు ఏప్రిల్ 19, 1957లో పుట్టాడు.
అవును.
మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 36 వచ్చింది, 199.
ఓకే.
నేను ఎక్కువగా ఇవన్నిటి గురించి చెప్పట్లేదు, మెయిన్ మ్యారేజ్ డేట్ గురించి చెప్తున్నాను. ఎందుకు ఏడ్చాడు అని దానికి చెప్తున్నాను. ఎందుకంటే ఆయనకి ఏం తక్కువ ఉంది ఏడవడానికి?
ఓకే. అవును, అది ఏడడానికి. అవును.
అది ఎమోషనల్ కాదు, అది నిజంగానే ఏడుస్తున్నాడు ఆయన. అంటే మనకు రోజు ఆ బాధ ఉంటుంది కానీ ఈరోజు మనకు కళ్ళ ముందర కెమెరాల ముందు కనిపించింది అనమాట.
క్యాప్చర్ చేసింది.
సరే, సో ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఇది 199, సూపర్, మంచిగా చాలా అద్భుతంగా ఉంది. అందుకోసమే ఆయన వేల లక్షల కోట్ల రూపాయలు ఆసియా ఖండంలో నంబర్ 1.
సంపాదన. ఎస్.
అనిల్ అంబానీ, ముకేశ్ అంబానీలో ముకేశ్ అంబానీ టాప్.
మరి అవును.
ఒకప్పుడు 20 సంవత్సరాల క్రితం అనిల్ అంబానీ టాప్ ఉండే, ప్రపంచంలో 4వ స్థానంలో ఉండే.
అవును.
మరి ఎందుకు ఇలా అయిందంటే తర్వాత వీడియో చూస్తున్నాం అది.
ఓకే.
తర్వాత నీతా అంబానీ గారు నవంబర్ 1, 1963లో. సో మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 1 4 వచ్చింది.
1 ఓకే.
జన్మ సంఖ్య 1, వీధి సంఖ్య 4. సో ఈ విధంగా వచ్చిన తర్వాత వీళ్ళది love marriage, not arrange marriage.
okay.
First love come arrange అనమాట.
మరి.
సో ఒకరోజు ఏం జరిగిందంటే నీతా అంబానీ గారి డ్యాన్స్ బాంబేలో ప్రోగ్రాంలో చూడడం జరిగింది.
ఓకే.
ఎవరు? ముకేశ్ అంబానీ. ముకేశ్ అంబానీ చూసిన తర్వాత అప్పుడు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, ఏమంటారు తెలుగులో ఏమంటారు నాకు అర్థం కాదు.
అవును.
ఆ మొదటి చూపులోనే ప్రేమించడం జరిగింది. ఈజీలో ఏమంటారు తెలుగు నాకు అని.
ప్రేమించుకున్నారు. ఓకే. ఓకే.
సో అలా జరగగానే వెంటనే వాళ్ళ నాన్నగారు చెప్పారు. ఎవరు? ముకేశ్ అంబానీ గారి నాన్నగారు ధీరుభాయ్ అంబానీ.
ముఖేష్.
ధీరుభాయ్ అంబానీ అని చెప్పేసి ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం జరిగింది.
ఓకే.
సో అలా అనడం తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు నీతా, అప్పుడు నీతా అంబానీ కాదు కదా, నీతా వాళ్ళ ఇంటికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ నీతానే ఎత్తింది.
ఓకే.
ఎత్తిన తర్వాత నేను ధీరుభాయ్ అంబానీకి ఫోన్ చేస్తున్నట్టే, ఏ ధీరుభాయ్ అంబానీ ఏం లేదు, ధీరుభాయ్ అంబానీ నాకెందుకు ఫోన్ చేస్తే జోక్ అనుకొని అలా పెట్టేసింది.
ఓకే. ఫోన్ కాల్.
మళ్ళీ రెండోసారి కూడా ఫోన్ చేస్తే వాళ్ళ నాన్నగారు ఎవరో ఎత్తినట్టున్నారు, అంటే నమ్మలేదు ఫస్ట్. ఎవరు లేదు ధీరుభాయ్ అంబానీ మనకెందుకు చేద్దాం, వాళ్ళ నాన్నగారు మాట్లాడారు. నేను ధీరుభాయ్ అంబానీ అనేది మా పెద్ద కొడుకుకి ముకేశ్ అంబానీ గారికి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని అలా ఇష్టమైంది.
జరిగింది.
అలా ఆశ్చర్యం, ఎందుకంటే సాధారణమైన చాలా మిడిల్ క్లాస్ కన్నా తక్కువనే, టీచర్గా ఉండే ఆమె.
ఓకే.
సో ఆమెను వివాహం చేసుకోవడానికి అప్పటికే అపరకుబేడైపోయాడు కదా ధీరుభాయ్ అంబానీ.
అవును.
సో అలా మొత్తం మీద అయితే ఆ విధంగా సంబంధం కలిగింది. కానీ ఇక్కడే ఉంది మైనస్ పాయింట్ ఏంటంటే, మీరు బాగా చూడండి, ముకేశ్ అంబానీ మ్యారేజ్ డేట్ అని కొట్టండి, ముకేశ్ అంబానీ మ్యారేజ్ డేట్ అని కొట్టండి. ఇది గత 5 సంవత్సరాల నుంచి గూగుల్లో మీకు 1985 అని వస్తుంది, కానీ మార్చి 8వ తారీఖు అని రాదు. ఎందుకు రాదంటే నేను ఒక వీడియో చేశాను ఒక 5-6 సంవత్సరాల క్రితం, అది మంచి డేట్ కాదని చేస్తే అప్పటి నుంచి వాళ్ళు ఈ మార్చి 8వ తారీఖు పెట్టట్లేదు.
ఓకే ఓకే.
ఇప్పుడు మళ్ళీ నేను చెక్ చేస్తాను చూడండి,
ఈ డేట్ పోయినట్టుంది, రిమూవ్ చేసినట్టు.
ముకేశ్ అంబానీ మ్యారేజ్ డేట్ చూడండి, ముకేశ్ అంబానీ మ్యారేజ్ డేట్ ఇంతే. మళ్ళీ చెప్తాను, మీరు వీడియో కూడా చెప్తాను ఇది ఆడ ముకేశ్ అంబానీ మ్యారేజ్ డేట్ ఇంతే 1985 అని వస్తుంది. గూగుల్లో మీరు కొడితే 1980 ఓన్లీ 85 85 వచ్చేస్తుంది.
అంటే ఓన్లీ ఇయర్ చూపిస్తుంది మనకి, ఇయర్ బట్ డేట్ ఏం లేదు అక్కడ,
డేటు నెల రాదు.
రిమూవ్ చేసినట్టున్నారు వాళ్ళు.
ఎందుకు రాదు అంటే ఇప్పటికి 38 సంవత్సరాలు ఏమైంది, 40 సంవత్సరాలు 38 సంవత్సరాలు.
ఓకే.
సో ఈ మార్చి 8వ తారీఖు అనేది దాచిపెట్టేసినారు. దాచిపెడితే దాని యొక్క పవర్ దాగుతుందా?
దాగదు దాగదు,
దాగదు కదా. సో 1985లో మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి ఒక సంవత్సరం అయింది, 86 అయింది, 87 అయింది, 88 అయింది, 86 అయింది, 87, 88, 89, 90 అయింది. 90 అయినా కానీ ఇంకా ఏమైనా కానీ వాళ్ళకు పిల్లలు పుట్టట్లేదు.
పుట్టలేదు.
సో పుట్టకపోతే మళ్ళీ ఇజ్జత్కి సవాల్ ఉంటుంది కదా, ఇంత కోటేశ్వర్లు వాళ్ళ పిల్లలు ఎందుకు పుట్టలేదు?
అవునవును అవును, డెఫినెట్లీ
మొన్నటిదాకా ఉపాసన రామచంద్ర లొల్లయిందా లేదా ఇట్లా ఎందుకు ఎందుకు ఎందుకని.
అయింది అవును.
సో ఎవరికైనా ఈ ప్రాబ్లం వస్తుందనే విషయం చాలా మంది తెలియదు. మ్యారేజ్ చేయడం అనేది చాలా కీలకమని. ఈ వీడియో వచ్చినప్పుడు కూడా కొంచెం తెలియని వాళ్ళు విమర్శించారు, ఏ ఎర్ర చక్క తెల్ల చక్క నీకేం తెలుసా అంటారు. కానీ నాకు తెలిసింది కాబట్టి నేను చెప్తున్నా, నీకు తెలుసు నువ్వే చెప్తావు కదా ఫస్ట్.
చెప్తాను.
సో అందుకోసమే 8, 13, 26 తారీఖుల్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి అసలు పిల్లలు పుట్టరు, పుడితే వికలాంగులు పుడతారు, పుడితే అమ్మాయిలు పుడతారు, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ పుడితే చాలా ఉంది.
పుట్టారు.
అంతా ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, కానీ ఇప్పుడు విషయం తెలుసుకుందాం. సో 1985లో మార్చి 8వ తారీఖు వివాహం అయింది.
ఓకే
అది మొత్తం 34 వచ్చింది, 8, 7.
ఓకే ఓకే.
సో ఎవరి మ్యారేజ్ డేట్ అయినా అపరకుబైన సీఎం అయినా పిఎం అయినా ప్రపంచంలో అబ్రహం లింకన్ అయినా సరే ఎవరికైనా మ్యారేజ్ డేట్లు బాగా లేకపోతే జీవితంలో ఏదో ఒకటి అనుభవించాల్సిందే. దానివల్ల వీళ్ళకి దాదాపుగా 6 సంవత్సరాల దాకా పిల్లలు లేరు.
పిల్లలు కాదు.
దీనివల్ల వీళ్ళు బాగా కోటేశ్వర్లు కాబట్టి ఇక అద్భుతమైన పెద్ద పెద్ద హాస్పిటల్ చూపించారు. ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు అడిగినారు, అంటే మీ శ్రీమతి గారికి పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్ గారు చెప్పారు. మరి ఎలా అని అంటే ఇంకా కృత్రిమ గర్భధారణ అంటే ఐవీఎఫ్, ఆర్టిఫిషియల్ నుంచి ఐవీఎఫ్ ద్వారా జరిగింది.
ఇలా ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్. ఓకే
ఐవీఎఫ్ ద్వారా జరిగిన తర్వాత 1985 మార్చి 8వ తారీఖు జరిగిన తర్వాత మరి అక్కడి నుంచి మ్యారేజ్ డేట్ నుంచి ఇది బాగలేదని చెప్పారు. దాని తర్వాత వీళ్ళకి కవల పిల్లలు పుట్టారు.
ఓకే.
1991. అంటే 85కు 91కి ఎన్ని సంవత్సరాలు different?
91. 6 years.
6 years. 6 years తర్వాత అక్టోబర్ 23 1991కి ఎవరు పుట్టారు?
Okay.
ఆకాష్ Ambani, Isha Ambani.
Akash Ambani, Isha twins.
వాళ్ళిద్దరు కూడా 5 8. చూడండి, వాళ్ళిద్దరి బర్త్డే కూడా ఎలా వచ్చింది?
Okay. 5 8 8
5/8. అంటే మ్యారేజ్ డేట్లో ఎప్పుడైతే ఏదైనా రిపీట్ అవుతాయి అది మళ్ళీ రిపీట్ అవుతుంది అనేది గమనించారు.
అవుతుంది, రిపీట్ అవుతుంది. ఓకే.
సో గమనించారా? 8 వచ్చింది ఇక్కడ మళ్ళీ.
అవును.
సో వీళ్ళకి ట్విన్స్ పుట్టారు, ఆకాష్ అంబానీ అండ్ ఈషా అంబానీ.
ఈషా అంబానీ.
వీళ్ళు అక్టోబర్ 23. ఇది నార్మల్ డెలివరీ కానే కాదు, ఎందుకంటే మీకు తెలుసు కదా ఇంకా ఐవీఎఫ్ ద్వారా జరిగితే నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉండవు.
అవును.
సో వీళ్ళకి మళ్ళీ ఈ వీళ్ళు ఆల్రెడీ ముకేశ్ అంబానీ న్యూమరాలజీ ఫాలో చేస్తాడు, చాలా పెద్ద న్యూమరాలజీని పట్టుకుంటాడు. ఆ న్యూమరాలజీ కూడా దాదాపుగా కోట్ల రూపాయలు ఇస్తాడు. కానీ ఇప్పటి వరకు చేసిన దాంట్లో మిస్టేక్ ఏంటంటే ఇంతవరకు వీళ్ళు మ్యారేజ్ డేట్ల మీద ఫోకస్ చేయలేరు.
చేయలేదు మీది.
విషయం ఏంటంటే వీళ్ళ జీవితంలో ప్రతిది కూడా నంబర్ 1ని ఫాలో అవుతారు. వీళ్ళు ప్రతిది కూడా నంబర్ 1ని ఫాలో అవుతారు. ఈ మధ్య కాలంలో వీళ్ళకి పెళ్లి జరిగినప్పుడు వీళ్ళకి ఒక 91 డైమండ్స్ కలిగిన 91 డైమండ్స్ కలిగిన ఒక ఆహారం నెక్లెస్ అంటారా, సో అది వీళ్ళందరికీ వీళ్ళ వెడ్డింగ్లో ఆకాష్ అంబానీ వెడ్డింగ్లో మ్యారేజ్లో ఈషా అంబానీలో 91 డైమండ్స్ కలిగిన ఒక హారాన్ని వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు.
కలిగిన నెక్స్ట్ ఈషా అంబానీ. ఓకే.
దాని ప్రైస్ ఎంత ఉంటుందో తెలుసా అండి?
తెలీదు గురుగారు.
451 కోట్లు.
కోట్లు.
451 కోట్లు అంటే ఇది చూడండి, ఇది 6, ఇది ప్లస్ 4 ఎన్ని 15.
10.
అంటే ఏదైనా వన్ నంబర్నే వన్ని ఫాలో అవుతారు.
ఓకే. వన్ ఫాలో అవుతారు.
కానీ మ్యారేజ్ డేట్లలో మాత్రం వీళ్ళు వన్ నంబర్ని ఫాలో కావట్లేదు.
ఓకే. ఫాలో కాదు.
వీళ్ళు పుట్టింది 1, ఇప్పుడు నీతా అంబానీ 1, తర్వాత 19 అంటే 1, తర్వాత అనంత అంబానీ కూడా 10 అంటే 1 పుట్టారు.
1 1. ఓకే. 1 1లో పుట్టింది కాదు.
కానీ ఫాలో కావట్లేదు చూసారా? ఇది చిన్న మిస్టేక్, వాళ్ళు చెప్పాలి ఎక్కువ. సో ఎన్ని వేల కోట్ల రూపాయలున్నా మ్యారేజ్ డేట్ సూపర్ కోడ్లో లేకపోతే ఇబ్బంది అవుతుంది అనేది విషయం తెలుసుకుందాం. దాని తర్వాత వీళ్ళకి ట్విన్స్ పుట్టిన తర్వాత మళ్ళీ ఒక 5 ఇయర్స్కి, మళ్ళీ ఒక 4 ఇయర్స్కి మళ్ళీ అనంత్ అంబానీ పుట్టాడు. అనంత్ అంబానీ ఏప్రిల్ 10 1995లో పుట్టాడు. సో ఇది 1 and 2 numerological code, ఇదేమో 5 and 8. సరే, ఇదంతా బాగుంది.
ఓకే.
సో ఆకాష్ అంబానీ మ్యారేజ్ అయింది ఎప్పుడంటే మార్చ్ 9 2019. సో ఇది మొత్తం 24 వచ్చింది, 9 and 6 వచ్చింది. అసలు అబ్బాయి పుట్టాలి కానీ అమ్మాయి పుట్టింది, ఇక్కడ అమ్మాయి పుట్టింది. ఇక నెక్స్ట్ ఈషా అంబానీకి డిసెంబర్ 12 2018.
12 తారీఖు.
సో ఇది కూడా డేంజర్ మ్యారేజ్ డేటే, 8 వచ్చింది.
సో వాళ్ళ కోట్ల వేల కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కష్టాలు నష్టాలు తెలియవు. అదే పేదవాళ్ళు ఉన్నప్పుడు చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. త్వరలోనే ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు అందుతూ ఉంటుంది, ఎందుకంటే నంబర్స్ are very powerful. ఇక నేను నెక్స్ట్ ఏంటిదంటే ఇప్పుడు అనంత్ అంబానీ మ్యారేజ్ ఎప్పుడు పెట్టారు? జూలై 12, 2014. అది మొత్తం 18 వస్తుంది. ఇది 3 and 9 చాలా ప్రాబ్లమేటిక్ మ్యారేజ్ డేట్. ఆల్రెడీ ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉన్నాయి. అవును.
అందులో ఈ 3 and 9 అనేది అస్సలు మంచిది కాదు. సో ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్, నాది కూడా జూన్ 3వ తారీఖు 2007లో జరిగింది. ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది, చాలా ఇబ్బంది పడ్డాం, భార్య భర్తల మధ్య గొడవ జరిగింది. సో కానీ మీ ప్రీ వెడ్డింగ్లో వాళ్ళు నిజంగా ఒక హీరో హీరోయిన్ లాగా మంచిగా మాట్లాడుకున్నారు, కానీ అది నిజం కాదు ఫ్యూచర్లో, ఇది సత్యము. సో అందుకోసమే మ్యారేజ్ డేట్లు బాగలేవంటే ఇబ్బంది పడాల్సిందే. ఇప్పుడు ఇబ్బంది పడ్డారు కదా ముకేశ్ అంబానీ.
అవును.
సో అలా ఇబ్బంది పడ్డానికి కదా అనంత్ అంబానీ అలా అంటున్నాడు, నా జీవితంలో ఇన్ని వేల కోట్ల రూపాయలున్నా నేను సంతోషం ఉండకపోవడానికి కారణం ఏంటంటే నాకు ఆరోగ్యం బాగలేదు.
హెల్త్
ఒక మధ్య చాలా 2-3 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం సన్నగా అయ్యాడు, మళ్ళీ ఇప్పుడు లావ్ అయిపోయాడు.
ఇలా
చూసారా? సో దీన్ని బట్టి సన్నగా లావడం కాదు, సమస్యలు బోల్డ్ ఉంటాయి, చాలా బాగా ఉంటాయి, మనం బయటకు చెప్పుకోలేదు, సెలబ్రిటీస్ కదా వాళ్ళంతా.
హెల్త్ ఇష్యూస్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంతే, సెలబ్రిటీస్
సో దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా అంటే ముకేశ్ అంబానీ గారు ఏడ్చింది కారణం ఎందుకంటే ఇదిగో అనంత్ అంబానీ ఆరోగ్యం బాగలేకపోవడము, కొన్ని సమస్యలు బయటకు చెప్పుకోలేని విషయం కూడా ఉంటాయి కాబట్టి.
ఓకే ఉంటాయి.
సో అందుకోసమే ఈ 8 నంబరే ఏడిపించింది.
డేట్ ఆఫ్ మ్యారేజ్ బాగాలేదన్నమాట.
8 నంబరే ఏడిపించింది. ఇక్కడ కూడా 8 అయింది. వీళ్లకు 1 నంబరే అపర కుబేరులు చేసింది. ఈ 1 నంబరే వీళ్ళని అపర కుబేరులు చేసింది. భారతదేశంలో నంబర్ 1 రిచెస్ట్, ఆసియాలో నంబర్ 1 రిచెస్ట్. అంటే ఇది నంబర్ 1గా వాళ్ళు రిచెస్ట్ చేసింది, ఇక్కడ నంబర్ 8 అనేది ఏడిపించింది.
ఏడిపించేసింది.
సో ఇదండి ఫ్యాక్ట్. అందుకోసమే మీ మ్యారేజ్ డేట్లు 8 11 26 కానీ, 4 13 22 31, 22 31 తర్వాత 5 14 23, 7 16 25, ఇది చాలా చాలా most danger marriage dates. So అందుకోసమే వీటి కోసం అక్టోబర్ 1వ తారీఖు best marriage by excellent life జరుగుతుంది.
best marriage చేస్తున్నారు.
తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్రతి నెల మనకు ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీరు ఆఫీస్ టైంలో ఫోన్ చేసి కనుక్కోండి.
5.
మీ మ్యారేజ్ డేట్ ఏంటిది, మీ ఇబ్బంది ఏంటి తెలిసిపోతుంది. సో తప్పకుండా మీరు ఫర్దర్గా మంచిగా లీడ్ చేయాలి. అందరూ ముకేశ్ అంబానీ కాలేరు, అందరూ బులిగేట్స్ కాలేరు కదా. మనం స్థాయిలో మనం ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. సో thank you. తప్పకుండా ఈ మార్చి 15వ తారీఖు ఏంటంటే మనకు శుక్రవారం వస్తుంది కాబట్టి సో గోల్డెన్ టైం అంటారు దాన్ని, యోగ కాలం అంటారు.
అవును.
సో తాబేలు ఉంగరాన్ని మరియు బొట్టనేలు ఉంగరాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే మీరు చాలా మంది ఆర్డర్ చేస్తున్నారు కానీ ఆ నంబర్స్ లేకపోవచ్చు. ఉంటే మాత్రం మీకు ఇక్కడ ఆఫీస్లో సంతోష్ నగర్ హైదరాబాద్లో దొరుకుతాయి. చాలా మంది ఏంటంటే వేరే వేరే రాష్ట్రాల నుంచి ఫోన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు 99% కొరియర్ సర్వీస్ లేదు, 1% అవకాశం ఉంది, మేము ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పాము. సో అది నాకు అవకాశం ఉంటే మీకు కొరియర్ చేస్తాము, దాంట్లో సందేహం ఏం లేదు. కానీ ఈ మార్చి 15వ తారీఖు మాత్రం మనకు యోగ కాలం వస్తుంది. తాబేలు ఉంగరాన్ని బొట్టమేలు ఉంగరాన్ని పెట్టుకోండి, ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా ఫాస్ట్గా తీసుకెళ్ళండి. ఇక 8వ తారీఖు మహాశివరాత్రి 24 గంటల మహామృత్యుంజయ యజ్ఞం 20 సంవత్సరాలు చేస్తున్నాం, ఈ సంవత్సరం కూడా చేస్తాము. మీకు ఆల్రెడీ లొకేషన్ కూడా మనకు చంపాపేట ఏరియాలోనే ఎంఆర్ఓ ఆఫీస్ వెనుక సాయిబాబా గుడి వెనుక మనది జరుగుతుంది. అక్కడ కొత్త ఆఫీస్ షిఫ్ట్ అవ్వడం అక్కడ జరుగుతుంది కాబట్టి మీరు సంప్రదించండి. Thank you. ఉదయం సాయంత్రం 24 గంటలు జరుగుతుంది. మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు రండి. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you, thank you.